హలో అందరికీ ఫ్రెండ్స్, వాలంటీర్ వ్యవస్థ గురించి కొన్ని పాయింట్స్ నాకు తెలిసిన వరకు, నేను ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసిన వరకు మీకు చెప్తున్నానండి. అసలు ఆ వ్యవస్థ గురించి పూర్తి సమాచారం, వాలంటీర్ వ్యవస్థ ఉంది కదా, దాని గురించి అయితే ఆ వ్యవస్థని ఎలా ఏం జరుగుతుంది దాని గురించి పూర్తి వివరాలు అయితే మన వీడియోలో ఉన్నాయి. అదేంటంటే ఫ్రెండ్స్, మనం రెండు వేల ఇరవై నాలుగు మే ముప్పై ఒకటవ తేదీన ఎలక్షన్ కోడ్ పడిన తర్వాత పూర్తిగా ఆ వ్యవస్థ అనేది ఆపేయమని ఆపేయమని చెప్తున్నారు. కాకపోతే అది ఎందుకు ఆపు ఆపేయమంటున్నారు? వీళ్ళు రాజీనామా చేసినా చెల్లవు. ఎందుకంటే ఆ వ్యవస్థ అంతటితో రద్దయిపోయింది. మార్చి ముప్పై ఒకటవ తేదీ వరకే ఆ వ్యవస్థ కొనసాగి కొనసాగుతుంది. అదైతే రద్దయిపోయింది. అందుకని మన జగనన్న మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తే వెంటనే ఫస్ట్ సంతకం వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది అన్ ఉంటుంది అన్నారు. ఎందుకంటే అది రద్దయింది కాబట్టి మళ్ళీ కొత్తగా దాన్ని పునర్నిర్మించాలి కాబట్టి. అయితే ఇప్పుడు మళ్ళీ అధికారం అయితే మారింది కాబట్టి, చంద్రబాబు నాయుడు గారు గెలిచారు కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుంది, ఆయన ఆ వ్యవస్థను ఉంచుతారు, ఆ వ్యవస్థను అయితే తీసేయం మేము, మళ్ళీ జాబ్లో ఉంచి పదివేలు అయితే శాలరీ పెంచుతామని చెప్పారు. అయితే మనకి ఆ వ్యవస్థ ఉండడానికి దాని మీద అయితే పిటిషన్ అయితే కోర్టులో అయితే కేసు వేశారండి. ఉన్నం శ్రవణ్ కుమార్ గారు అని ఆయన రిజర్వేషన్స్ ప్రకారం రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ అనేది ఫాలో అవ్వకుండా పార్టీ కార్యకర్తలకు మాత్రమే ఈ ఉద్యోగాలు అనేవి వాళ్ళు ఇచ్చారు, రిజర్వేషన్ ఏమాత్రం ఫాలో అవ్వలేదు, అందువల్ల ఈ వ్యవస్థను రద్దు చేయమని ఆయన అయితే కోర్టులో కేసు వేశారండి. ఇదైతే వాదనలు జరుగుతున్నాయి. అయితే దానికి మళ్ళీ పీవీజీ రమేష్ లాయర్ గారు ఉన్నారు కదా, ఆయన జూలై ఇరవై రెండు కల్లా దీని గురించి అయితే ఒకటి ఏదో అందించమని అయితే అడిగారు, ఆ వ్యవస్థ గురించి స్టేట్మెంట్. అయితే మనకి ఇందులో మనకు తెలుస్తుంది ఏంటంటే ఈ వ్యవస్థనైతే పూర్తిగా ర ఈ వ్యవస్థనైతే పూర్తిగా రద్దు చేయబోతున్నారండి. అది ఎందుకు అంటే ఈ కేసు వల్ల, ఈ కేసు ఇలా కోర్టులో దాఖలవ్వడం వల్ల పూర్తిగా వ్యవస్థనైతే రద్దు చేయమంటున్నారు. ఒకవేళ కోర్టులో ఈ కేసు అయితే వాళ్ళు ఫైల్ చేయకుండా ఉంటే అసలు వాలంటీర్ వ్యవస్థ అనేది రాజీనామాలు చేసిన వాళ్ళు కూడా చల్లదు, వాళ్ళని మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలి. కానీ వీళ్ళు ఎందుకు తీసుకోవట్లేదు ఎందుకు తీసుకోవట్లేదు అంటే అసలు ఆ వ్యవస్థ అనేదే లేదు. రెండు వేల ఇరవై నాలుగు మే ముప్పై ఒకటితో ఆ వ్యవస్థ అనేది ముగిసిపోయింది ముగిసింది. అప్పుడు రాజీనామాలు చేస్తే ఏంటి, చెయ్యకపోతే ఏంటి, వాళ్ళు ఉంటే ఏంటి, వాళ్ళు ఉండకపోతే ఏంటి అని అదైతే ఈ విషయం అయితే వచ్చిందండి. అయితే రాజీనామా చేయని వాళ్ళు వచ్చేసేసి లక్ష అరవై వేల మంది ఉన్నారు, చేసిన వాళ్ళు వచ్చేసేసి లక్ష ఎనిమిది వేల మంది ఉన్నారండి. కాకపోతే ఇందులో వాళ్ళు బాగా ప్రెషర్ పెట్టి రాజీనామా చేయించిన వాళ్ళని ఎవరినంటే, ఇప్పుడు ఆ వ్యవస్థ వచ్చిన తర్వాత బాగా ప్రజల్లో ఆ పథకాలన్నీ వాళ్ళ ఇంటికి చేర్చి బాగా పనిచేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళనే వాళ్ళు రిజైన్ చేయించారు.
ఎందుకంటే వాళ్ళు చెప్తే వింటారని చెప్పేసేసి. కానీ ఇక్కడ రాజీనామా చేయించడం చేయించడం వల్ల చేయించిన వాళ్ళని మేము తీసుకోవడం అని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం వల్ల ఇక్కడ ఏం జరిగింది, చేయి చేసిన వాళ్ళు రాజీనామా చేసిన వాళ్ళందరూ మళ్ళీ మా జాబులు మాకు ఇవ్వండి అని ఎమ్మెల్యేలని, ఎంపీలని అక్కడ ఇక్కడ అందరినీ కలవడం, పవన్ కళ్యాణ్ గారి దగ్గర కూడా వెళ్ళారు. అందరినీ కలిసి వాళ్ళ దగ్గర వాళ్ళైతే మళ్ళీ అచ్చెన్నాయుడు గారి దగ్గరికి వెళ్తే ఆయన ఏమన్నారు, కేసులు పెట్టమన్నారు. అలా కేసులు కూడా చాలా నమోదయ్యాయండి. లాస్ట్కి కొడాలి నాని గారి మీద కూడా కేసు నమోదైంది. అయితే ఇప్పుడు ఈ వ్యవస్థ అనేది ఉండదండి, ఉండదు, పూర్తిగా తీసేస్తున్నారు అనే సమాచారం అయితే ఉందండి. నేనైతే ఇన్ఫర్మేషన్ చాలా వరకు నేను గ్యాదర్ చేశాకే వీడియో చేస్తున్నాను. అయితే మళ్ళీ ఈ వ్యవస్థ ఎలా ఉంటుంది, గ్రామ సహాయకులు అని పేరు పెట్టి అందులోనే వాళ్ళు జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలు ఉన్నారు కదా, వాళ్ళ వాళ్ళకైతే ఈ ఇందులో వాళ్ళు అవకాశం కల్పించబోతున్నారు. వాళ్ళ కష్టకాలంలో నిలిచిన కార్యకర్తలు ఉంటారు కదా, వాళ్ళకి అర్హత ఏంటనేది తెలీదు. ఆగస్టులో అయితే మనకి నోటిఫికేషన్ వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి మీకు మేము రికమెండేషన్ చేయించుకోగలం, మేము ఈ జాబ్ మాకు కావాలి అనుకునే వాళ్ళైతే దీనికైతే అప్లై చేసుకోండి. నెలకైతే శాలరీ పదివేలండి. కాకపోతే ఏంటంటే ఇలా మనం ఇంట్లో ఇలా ఇంట్లో ఉండి చేసినలాగా అంతకు ముందులాగా అయితే కాదు, పూర్తిగా ఆఫీస్లో ఉండి అక్కడే ఆఫీస్కి పరిమితమయ్యి మామూలుగా జాబులు వాళ్ళు ఎలా చేస్తారో అలా చేయాలి, ఉదయం నుంచి సాయంత్రం వరకు అలాగైతే చేయాలండి. పదివేలు జీతం అయితే ఇస్తారు. ఆగస్టులో నోటిఫికేషన్ అయితే విడుదలవుతుందండి. లక్ష మంది వాలంటీర్స్ ఉన్నారు కదా రిజైన్ చేసిన వాళ్ళు, వాళ్ళందరూ బాధపడుతున్నారు మాకు మా జాబులు రావేమో అని. ఇప్పుడు ఉన్నా కానీ చేసిన రాజీనామా చెయ్యకపోయినా పెద్ద ఇందులో పెద్ద భేదం ఏం లేదండి. కాకపోతే కొత్త నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆగస్టులో అప్లై చేసుకోవచ్చు. అర్హత వచ్చేసి డిగ్రీ అంటున్నారు, అది అధికారికంగా అయితే ఏది వెలువడలేదండి. ఇక టీడీపీ నేతల వరకు అక్కడికి ఇక్కడికి ఇలా తిరగటం కంటే నాకు తెలిసి ఈ ఇది మానుకోవడం అయితే బెటర్ అని నేను అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.